హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ వీడియో వచ్చి లాస్ట్ ఫ్రైడే లాగ్ అండి. ఇప్పుడు దాకా ఎందుకు పెట్టలేదు అనుకుంటారు మీరు, ఎందుకంటే పండుగ వీడియోస్ ఉన్నాయి కదండి, ఫుల్ వీడియోస్ అవి అయితే అప్లోడ్ చేశాను. ఈ వీడియో అప్లోడ్ చేస్తాకైతే కుదరలేదు, ఇప్పుడైతే కుదిరింది. దీన్ని ఎడిటింగ్ చేసుకుని వాయిస్ తీసుకుని ఇప్పుడైతే అప్లోడ్ చేశాను. ఈరోజు శుక్రవారం కాబట్టి దండం అయితే పెట్టుకోవాలని పొద్దున్న అయితే 5:30కి లేసాను. లగ్గానైతే బ్రష్ చేసి గ్యాస్ పొయ్యి దగ్గర తుడిచేసి గుమ్మాలు అయితే తుడుచుకుని వచ్చేస్తున్నాను. బయట ఇంకా చీకటిగానే ఉందండి, చలికాలం కూడా చలి కూడా చాలా ఎక్కువగా ఉంది. లోపలైతే తుడుస్తాం అయిపోతుంది. పిల్లలు అయితే లేచిపోతారని చెప్పేసి సౌండ్కి స్లో స్లోగా అయితే చేసుకుంటున్నాను. లోపల తుడుస్తాం అయిపోయింది, అలాగే బయట కూడా తుడిచేసాను. మా ఆయన గారికి టీ అయితే పెడుతున్నాను. చెప్పాను కదా నాకు అదే టీ అలవాట్లేదు, కాఫీ తాగుతాను అదేనా ఎప్పుడైనా నాకు తాగాలనిపించినప్పుడు. నైటే మినపగుళ్ళు అయితే నానబెట్టాను. టిఫిన్ వేద్దామని చెప్పేసి అయితే పప్పు అయితే కడిగేసాను, గ్రైండర్లో వేసేస్తున్నాను. అలాగే ఇడ్లీ నూక కూడా నానబెడుతున్నాను. కొత్తిమీర పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. అందుకు అయితే నేను కొత్తిమీర ఇంకా టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే ఫ్రిడ్జ్లో చేసేసి బయట అయితే పెట్టాను. టీ అయితే అయిపోయింది. మా ఆయన గారికి అయితే టీ అయితే ఇచ్చేస్తున్నాను. పప్పు అయితే నలుగుతుంది గ్రైండర్లో. ఈ లోపల అయితే టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొత్తిమీర అయితే కోసేసాను. చూడండి తెల్లారిపోయింది. టైం అయితే చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా పచ్చడికి అయితే తాలింపు పెట్టేస్తున్నాను. నేనైతే ఇలా చేస్తానండి కొత్తిమీర పచ్చడి. ఇలా చేసుకుని తింటే అన్నంలో సరే టిఫిన్ అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే గ్యాస్ మీద గిన్నె పెట్టుకుని నూనె వేసుకుని నూనె కాగాక ఎల్లిపాయ జీలకర్ర వేసేస్తాను. అందులోనే కొన్ని పల్లీలు అదే వేస్తాను. వేగిపోయాక అవి తీసేసి వేరే గిన్నెలోకి అందులోని టమాటా ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసేస్తాను. అవి మగ్గాక ఒక 2 నిమిషాల తర్వాత కొత్తిమీర అయితే వేసేస్తాను. అలాగా దగ్గర మగ్గేంత వరకు అయితే సిమ్లో పెడతాను. పప్పు అయితే నలిగిపోయింది, తీసేసాను, ఒక కడిగేసాను. కొత్తిమీర పచ్చడికి అయితే అయిపోతుంది. ఓన్లీ మిక్సీ ఆడడమే. ఈ లోపల అయితే నూక కలిపేసి పక్కనైతే పెట్టాను. పిండిలో పచ్చడి అయితే ఆడేస్తున్నాను. బాబుకి నీళ్ళు కాస్తున్నారు, అంగన్వాడికి పంపించాలని చెప్పేసి. పాప అయితే లేచిందండి. లగ్గానైతే ఇంకా డైలీ రొటీన్ పనే కదా, మంచినీళ్ళు ఇచ్చి కొబ్బరి నూనె పెట్టి జడ అయితే వేస్తున్నాను. మళ్ళీ కొంచెం ఇప్పటికైతే మళ్ళీ పీకేసుకుంటుంది. అలా రోజుకి 10-15 టైం అయితే వేస్తాను. తను పీక్కుండా వేస్తాము. అదే గిన్నెలు అయితే ఉన్నాయి, తోమేసాను.
ఇక సింక్ అయితే సరిగ్గా ఉందని ఇంకా గిన్నె తోమిన తర్వాత సింక్ అయితే కడిగేసాను. గిన్నె అయితే బయట వేసాను. నీళ్ళు అయితే కాగిపోయినాయి. ఇప్పుడు అయితే టిఫిన్ అయితే వేసేస్తున్నాను. ఆయికుడు వేస్తానండి నేను పిండి రుబ్బిన రోజు అయితే, అంటే పిండి రుబ్బిన రోజే ఆయకుడు వేసుకుంటే మంచిది, ఇంకా హెల్త్కి బలం కూడా. టిఫిన్ అయితే వేసాను, పక్కనైతే పెట్టాను. ఈ రూపులో బొంబ చట్నీ కూడా చేసాను. మా ఆయనగారికి బొంబ చట్నీలో ఎక్కువ నిమ్మకాయ అయితే పిండాలండి. నేను ఒక తక్కువ వేస్తానండి, అందుకని చాలా గుల్లగా ఉంటాయి. ఈరోజు మా టిఫిన్ అయితే ఇది ఆయకుడు, ఇడ్లీ, బొమ్మ చట్నీ, ఇంకా కొత్తిమీర పచ్చడి. ఇంకా మా ఆయనగారు కంపల్సరీగా మినపట్టు అయితే వెయ్యాలి. ఇంకా మా ఆయనగారికి అయితే మినపట్టు అయితే వేసేసి ఇచ్చేసాను, తినేస్తున్నారు. ఇంకా పిల్లలకైతే తినిపించేస్తున్నాను. అయితే మా పక్కింట్లో అయితే ఉంటుందండి ఈ పాప, అంటే పక్కింటి అంటే పక్క వీధిలో చిట్టి అనే అమ్మాయి, అందుకు మా పిల్లలతో వచ్చి ఆడుకుంటుంది. దాని మీద పెట్టేస్తున్నాను. నేను టిఫిన్.